Vijayawada లో జరిగిన యథార్థ సంఘటన అంటే రియల్ స్టోరీ ఇది. అది 1955 ఆ టైంలోనే రోజులు మారాయి అనే సినిమా రిలీజ్ అయింది. Vijayawada లో ఉన్న మారుతి టాకీస్ ముందు ఢిల్లీ వెంకన్న అనే రిక్షా కార్మికుడు వెయిట్ చేస్తూ ఉన్నాడు. అప్పుడే ఎర్ర చీర కట్టుకుని పెద్ద బొట్టు పెట్టుకుని, ఓ అబ్బి ఇంద్రకీలాద్రి వరకు వస్తావా అని అడిగింది. సరే అమ్మా పదండి అని ఆ ఢిల్లీ వెంకన్న రిక్షా ఎక్కించుకొని రిక్షా తొక్కుతున్నాడు. అప్పుడు వెనుక కూర్చున్న ఆ మహిళ, అదేంటి అర్ధరాత్రి అయింది కదా, ఈ విజయవాడ అంతా దుర్గాదేవి తిరుగుతుందట కదా అని అడిగింది. నాకెందుకమ్మా భయం, మా అమ్మను చూసి బిడ్డలెవలన్నా భయపడతారా అని అన్నాడు ఢిల్లీ వెంకన్న. అంతలోనే ఇంద్రకీలాద్రి వచ్చింది. అమ్మ మీరు ఎక్కడ దిగాలి చెప్పండి అని అడిగాడు. వెంకన్న వెనుకకు చూసేసరికి ఆ మహిళ లేదు. ముందు చూస్తే ఆలయం మెట్లు ఎక్కి వెళ్తుంది. అదేంటమ్మా డబ్బులు ఇవ్వకుండా వెళ్ళిపోతానని ఢిల్లీ వెంకన్న అడిగాడు. అయ్యో మర్చిపోయానురా నాయన, నీ తలపాగాలోనే పెట్టాను చూసుకో అంది. వెంకన్న తన తలపాగాలో చూసుకోగా 10 రూపాయల నోటు ఒక బంగారు గాజు కనబడింది. అప్పుడు వెంకన్న అనుకున్నాడు, నా రిక్షా ఎక్కింది మామూలు మహిళ కాదని స్వయంగా దుర్గాదేవి అని. ఈ న్యూస్ మరుసటి రోజు ఆంధ్రకేసరి అనే పత్రికలో వచ్చింది.